దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక.
మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను.
యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం వలన మనకు అనుగ్రహింపబడిన ఒక గొప్ప వరం ఏమిటంటే జీవంతో కూడిన నిరీక్షణ. దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళి రక్షణార్థమై ఆయన మరణమునకు అప్పగింపబడ్డాడు. కానీ వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, అపోస్తుల కార్యములు రెండు ఇరవై నాలుగు, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము అని. అవును, ఆయన శిలువపై మరణించి సమాధిలో ఉంచబడ్డాడు. సమాధిలో ఉన్న ప్రభువును మరణము వశపోలేదు, కానీ మరణమునే దేవుడు వశపరుచుకున్నాడు. మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానునిగా విజయశీలుడిగా లేచి అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యము అనుగ్రహించాడు. కాబట్టి ఈ గొప్ప భాగ్యం అనుగ్రహించిన ప్రభువు నిత్యము స్తుతింపబడునుగాక. ఆమేన్.
God bless you all.
Gatetera.